అక్కడ అసలే అమ్మాయిలు బాగుంటారని విన్నాను, chusavo gudlu pikeseta చెప్తున్నా.
నీకన్నా బాగుంటారా?
హలో గూగుల్, బతుకమ్మ పండుగ వస్తుంది కదా, బతుకమ్మ చుట్టూ ఒక్కసారి తిరగన్నా రెండుసార్లు తిరగన్నా?
మీ ఫేవరెట్ కలర్ పింకా?
అమ్మాయి అయితే పింకేనా? నా ఫేవరెట్ కలర్ బ్లాక్.
అమ్మాయి కాసిన మంచి బెటర్.
Ammaiya ammai emiti? నాకు పేరుందిగా. అయినా మీకు సేవలు చేయడానికి నేనేమైనా ఇంకా పని మనిషి అనుకున్నారా? నేను చిటికేస్తే 100 మంది క్యూలో నిలబడి నాకు సేవలు చేస్తారు. నేను ఇంటర్నేషనల్ సిమెంట్ ఫ్యాక్టరీ యజమాని కూతుర్ని, ఆయన కోట్లాస్తికి ఏకైక వారసురాలు. అసలు నీకు నేను మంచినీళ్ళు తెచ్చివ్వాలా? వయసు రాగానే సరిపోతుంది, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలుసుండాలి.
నువ్వు డిష్ బిల్లు కట్టవు, కరెంట్ బిల్లు కట్టవు, వైఫై బిల్లు కట్టవు, అన్ని నేనే కట్టినా కావాల్సినప్పుడు రిమోట్ మాత్రమే ఇవ్వవు.
ఇది ఎవరు కట్టాడు?
అదే నేనే.
అప్పుడు ఇవన్నీ కూడా నువ్వే కట్టాలి. పక్కింటోడు ఎదురింటోడు కడితే చాలా సండాలంగా ఉంటది.
ఆయన తాళి కట్టినందుకు తాంబూలంలో పెట్టి కట్నం కూడా కట్టాం కదా బా, అందులో కట్ చేసుకో.
టెంపరేచర్ బాగానేందమ్మా, ఒకసారి నాలుక చూపి.
డాక్టర్, ఒకసారి మా ఆయన బయట ఉన్నాడు, పిలుస్తారా?
అయ్యో, ఎందుకు టెన్షన్ పడుతున్నామ్మా, కూల్గా ఉండు, మేము మంచి డాక్టర్లమే.
మీరు మంచోళ్ళే డాక్టర్, మా ఆయన మంచోడు కాదు. అసలుకే బయట రిసెప్షన్ దగ్గర నర్సు ఉంది, ప్లీజ్ పిలుస్తారా? ఎన్నిసార్లు చెప్పాలి బాబీ నా కోపం తెప్పించేదని? నా కోపం వస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు.
ఏం చేస్తావు?
సారీ బాబీ, నీకు తెలుసు కదా నా కోపం వస్తే అంతే అని. ప్లీజ్, నువ్వు అలా మూడింగ్ ఉంటే నాకు నచ్చదు. నవ్వవా ప్లీజ్ బాబీ, ప్లీజ్. సారీ చెప్పా కదా, నవ్వొచ్చు కదా, ప్లీజ్ నవ్వవా? ఎన్నిసార్లు అడగాలి నవ్వమని? ఎంతసేపు నుంచి అడుగుతున్నా, నీకు తెలుసు కదా నువ్వు అలా మూడిగా ఉంటే నాకు నచ్చదని. నవ్వుతావా లేదా? నవ్వుతావా లేదా?
చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.